కాకినాడ పోర్టు వాటాల బదిలీ వ్యవహారానికి సంబంధించిన కేసులో ఈరోజు విజయసాయి రెడ్డి గారు మంగళగిరిలోని సిఐడి ఆఫీస్లో విచారణకు వచ్చారు. మూడున్నర గంటల సేపు ఏమో ఆయన లోపలేమో ఉన్నట్టున్నారు. బయటకు వచ్చి మీడియాతో ఆ పోర్టుల వ్యవహారానికి సంబంధించి వ్యాఖ్యలే కాకుండా తాను జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం అవ్వడానికి గల విషయ కారణం ఏంటి అని కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. విజయసాయి రెడ్డి గారు ప్రధానంగా చేసిన వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కోటరీ ఉంది, ఆ కోటరీ వల్ల జగన్ నష్టపోతున్నారు, ఆ దాని గురించి మనం చెప్పినా కూడా ఇంకా జగన్ వినలేదు అన్నది విజయసాయి రెడ్డి గారి పాయింట్. అంటే ఆయన కోటరీ చుట్టూ చుట్టూ ఒక కోటరీ ఉంది, వాళ్ళ ప్రయోజనాలను నెరవేర్చాల్సి ఉంటుంది అని చెప్పి ఎక్స్టెన్షన్గా మరో కమెంట్ కూడా జగన్ చుట్టూ ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు అన్నారు. నోట్ this word, ద్వితీయ శ్రేణి వ్యక్తులు నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు దూరం పెంచారు, వాళ్ళు ఎదుగుదల కోసం నన్ను వాడుకున్నారు, నేను ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ దిగే కొద్దీ వాళ్ళు ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ ఎదగద ఎదగడం కోసం వాళ్ళు నన్ను అధినేతకు దూరం చేశారు అన్నది విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు. కోటరీ ఉంది, ద్వితీయ శ్రేణి నాయకులు జగన్కు విజయసాయి రెడ్డికి దూరం పెంచారు. జగన్ గారికి నేను కాల్ చేశాను, మీ మనసులో నేను రాజీనామా చేసే ముందు మీ మనసులో నేను నేను లేనప్పుడు ఇంకా వై విశా వైసీపీలో ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పేశాను. నా మనసు విరిగిపోయింది, వైసీపీతో మళ్ళీ అతుక్కునే పరిస్థితి లేదు, సో గర్ వాపసి అంటే మళ్ళీ వైసీపీలోకి చేరే సమస్యనే లేదు అని విజయసాయి రెడ్డి గారు చెప్పారు. సరే, విజయసాయి రెడ్డి గారు ఆయనకు ఏ పార్టీలో నుంచి అయినా బయటకు వచ్చి ఏ పార్టీలోకైనా వెళ్ళే హక్కు ఆ స్వేచ్ఛ ఆయనకుంటుంది, దాన్ని మనం అబ్జెక్ట్ చేయలేం. ఇక్కడ అర్థం కాని విషయాలు రెండు మూడు ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు కూడా విజయసాయి రెడ్డి గారు అదే కోటరీలోనే మనిషి, తాను కూడా అదే కోటరీలోనే మనిషి. ఇప్పుడు బయటకు వచ్చి తాను కూడా కోటరీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అండ్ రాజీనామా చేసి ఇన్ని రోజుల తర్వాత సిఐడి కార్యాలయం ముందు అంటే విచారణకు హాజరై బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు కోటరీ గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అన్నది ఒక ప్ర ఒక పాయింట్. ఇన్ని రోజులు విజయసాయి రెడ్డి గారు కనుక అదే కోటరీనే కదా, బయటకు వచ్చిన తర్వాత కోటరీ ఎందుకు గుర్తుకొచ్చింది? జగన్ కోటరీ కోటరీని జగన్ చుట్టూ యాక్చువల్గా ఏవైతే ఎక్కువ అంటే కంప్లైంట్స్ కనిపిస్తూ ఉంటాయి కోటరీ అని. అదే పాయింట్ విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు ట్రిగ్గర్ చేశారు అన్నది ఒకటి. అది కూడా ఆ కోటరీలో కీలకంగా ఉన్న విజయసాయి రెడ్డి గారు బయటకు వచ్చి ఉండొచ్చు, కానీ నిన్న నిన్న మొన్నటి వరకు అదే కోటరీలో ఉన్నారు కదా, అది ఒక పాయింట్. సెకండ్, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న ఎవరినూ విజయసాయి రెడ్డి గారు డైరెక్ట్గానే ఒక ఒకరి టార్గెట్గా డైరెక్ట్గానే విమర్శలు అనుకోవాలా, నిజాలు అనుకోవాలా, పేరు ఏదైనా పెట్టుకోండి, మొత్తం మీద అయితే కమెంట్ చేశారు. ఏమని? ఒక ద్వితీయ శ్రేణి లీడర్షిప్ ఉన్న వ్యక్తి, ద్వితీయ శ్రేణి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి జగన్ గారి దగ్గర ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎదగాలి అని చెప్పి నన్ను ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు దించుకుంటూ వచ్చారు, దూరం పెంచారు. అంటే ఇప్పుడు ఎవరో విజయసాయి రెడ్డి గారు చెప్పినటువంటి ఈ కోటరీలో ఎవరో నిన్న మొన్నటి వరకు సెకండ్ గ్రేడ్గా ఉన్నటువంటి వ్యక్తి, అంటే ద్వితీయ శ్రేణిలో ఉన్నటువంటి వ్యక్తి ఎదుగుతూ ఎదుగుతూ ప్రథమ శ్రేణిలోకి వచ్చారు. ఎవరా వ్యక్తి? వ్యక్త్యా వ్యక్తుల వ్యక్త్యా వ్యక్తుల ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నారు? బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జగన్ గారి పేరు వినిపించగానే ఎక్కువగా ఒక వ్యక్తి పేరు వినిపిస్తూ ఉంటుంది వైసీపీ అన్న జగన్ గారు అన్న జగన్ గారి కోటరీ చుట్టూ అని అంటే ఆ కనిపించే వ్యక్తి గురించి విజయసాయి రెడ్డి గారు ఈ కామెంట్స్ చేశారు అని చెప్పి నేను అనుకుంటలేను. ఆ కనిపించే వ్యక్తి ఎవరనేది మీకు తెలుసు కదా, ఆ వ్యక్తి గురించి కామెంట్ చేసింటారని చెప్పి నేను ఖచ్చితంగా అనుకుంటలేను. మరో వ్యక్తో లేకుంటే ఇద్దరు వ్యక్తుల గురించి విజయసాయి రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారనేది నాకైతే బలంగా సంకేతాలు కొడుతూ ఉన్నాయి. ఆ ఇద్దరు వ్యక్తుల గురించి ఏమైనా విజయసాయి రెడ్డి గారు వ్యాఖ్యలు చేసి ఉన్నారా? ద్వితీయ శ్రేణి అని చెప్పి కావాలని మెన్షన్ చేశారు. అంటే తాను ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళను ఒక ఒక రకంగా అంచనా వేయడం కోసం, వీక్షకులు అంచనా వేయడం కోసం విజయసాయి రెడ్డి గారు కావాలని ఆ పదం మెన్షన్ చేశారు. ద్వితీయ శ్రేణి నేతలు జగన్తో నాకు డిస్టెన్స్ పెంచారు, వాళ్ళ ఎదుగుదల కోసం నేను ఒక స్టెప్ తగ్గుతూ కిందకు వస్తుంటే వాళ్ళు పెరుగుతూ పోయారు అని. అండ్ ఇంకో కీలకమైన విషయం, ఇప్పుడు ఎందుకు మాట్లాడారు ఈ వ్యాఖ్యలన్నీ అన్నది, ఇన్ని రోజుల తర్వాత ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అన్నది ప్రధానంగా మరి ఇవైతే ప్రశ్నలుగానే కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో సమాధానం దొరుకుతుందేమో చూడాలి.